నాయకత్వం జూపల్లి గారి నాయకత్వం. జై జూపల్లి.
జై కాంగ్రెస్. ఈనాటి చెన్నపురాపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి చంది వెంకటమ్మ గారు, అట్లాగే వార్డు మెంబర్ నీరటి ఉమామహేష్ గారు, అట్లాగే వార్డు మెంబర్ 2 అశ్విని అరుణ గారు, వార్డు మెంబర్ 3 పచ్చల వెంకటస్వామి గారు, వార్డు మెంబర్ కావలి వెంకటస్వామి గారు, వార్డు మెంబర్ టి నాగరాజు గారు, వార్డు మెంబర్ గోదా తిరుపతమ్మ గారు, ward member Goda Krishnaiah, ward member Putta Bhagyamma, ward member Mandula Veeraswamy, ward member Gadusu Lakshmi గారులకు, అట్లాగే మాజీ సర్పంచ్ చంది వెంకటస్వామి, మాజీ ఎంపీటీసీ రామచంద్ర గారికి, మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర గారికి, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు రసూల్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి రాము గారికి, రాంబాబు గారికి, ఎక్కువ ఉన్నావా రాంబాబు గారికి, ఇక చిన్నప్రాబల గ్రామ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ మీ అందరూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నేను వాస్తవంగా సమయం ఎక్కువ లేదు, 5 గంటల వరకు ప్రచారం, ఇంకా కరెక్ట్గా 35 నిమిషాలే ఉంది, ఇంకా 3-4 గ్రామాలు పోయింది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా చంది వెంకటమ్మను కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే నా పోయినసారి వచ్చినప్పుడు నేను ప్రకటించాను. ఒకసారి ప్రకటించిన తర్వాత నేను 2 4 దూరాలు ఉండదు, పద్ధతి ఒకటే లెక్క ఉంటుంది తప్ప రెండు లెక్కలు ఉండవు. ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా పోటీ చేస్తూ ఉంటే వాళ్లకు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, ఎలాంటి సంబంధం లేదు. నేను ఎందుకు ఆ టైంలో ఎందుకు వచ్చినంటే, నేను ఇలా ఒక వాయిస్ రికార్డు విన్నా. ఆ వాయిస్ రికార్డులో ఏముందంటే, మీ పేరు నేను చెప్పను కానీ, మంత్రి గారు మమ్మల్ని పోటీ చేయమన్నారు, మీరు గెలిచిరాండి, మేము అంటే నన్ను తీసుకుంటా అన్నారు, వెంకటస్వామిని ఓడగొట్టమని చెప్పారు, మన వెంకటమ్మని ఓడగొట్టమని చెప్పారు, ఓడగొట్టమని చెప్పి 2 లక్షల రూపాయలు పైసలు కూడా ఇచ్చిన, అంతేనా అతను ఉన్నది, ఓడగొట్టమని చెప్పని నేనే వాళ్ళకు 2 లక్షలు ఇచ్చినట. దుర్మార్గంగా ఇంత దుర్మార్గంగా అబద్ధాలు మాట్లాడేందుకే ఆ అబద్ధాలు పచ్చి అబద్ధాలు, పచ్చి మోసం మాటలు ఉన్నాయి కాబట్టి నేను చెప్పడానికి వచ్చిన. అర్థమైందా? వేరే వాళ్ళతో మాకు సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చంది వెంకటమ్మ. మీరందరూ ఇంకెవరికైనా ఓట్లు వేసినా వాళ్ళు నా దగ్గర రానివ్వను, నాతో సంబంధం లేదు.
ఎందుకంటే ఒకసారి ఒక పద్ధతి కట్టుబడాలి. అందరు కూర్చుని అందరు ఎప్పుడు చెప్పినాం సారి వెంకటస్వామికి ప్రకటన జరిగింది, మీరందరూ సహకరించాము. మేము కూడా వేసుకుంటామంటే మీ కర్మ అని చెప్పిన, మాకు సంబంధం లేదని చెప్పిన. అలా చెప్పిన తర్వాత మళ్ళీ నేను మీరు మాట మార్చవచ్చు, కానీ నేను మీ లెక్క నేను పూటొక మాట గంటొక మాట మాట్లాడింది కాదు కదా. ఈ రోజు కూడా నేను మాట కట్టుబడి ఉంటుంది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పిల్లలు చనిపోతూ ఉంటేనే మీరు చనిపోవద్దు, ఆత్మహత్య చేసుకుని మేము ముందుంటామని చెప్పి ఇచ్చిన మాట కట్టుబడి 3.5 ఏళ్ళ మంత్రి పదవిని, 3 ఏళ్ళ ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి బయటకు వచ్చినాం. ఇవాళ ఇటువంటి వాటి కోసం నేను అబద్ధాలు చెప్తానా? నాకు అవసరమా? నిక్కచ్చిగా ఉండేటోళ్ళం. ఆనాడు కరెంటు ఉద్యమైనా, తెలంగాణ ఉద్యమైనా, చెన్నపురాపల్లి గ్రామానికి ఏం జరిగినా ఓ లెక్క కట్టుబడి ఉన్నా. మీ గ్రామాల్లో తాగడానికి నీళ్ళు లేకుండా ఉండే, ఇవాళ ఇటుకలు వచ్చినాయి. కానీ ఎక్కడ చూసినా నీళ్లు చెరువుల ద్వారా మంత్రాలు వచ్చినాయా? 20 ఏళ్ళకెళ్ళి కష్టపడి ఉద్యమాలు చేసి, చంద్రబాబు నాయుడు వ్యతిరేక పోరాటం చేసి, తాలూకా మొత్తం పాదయాత్రలు చేసి, జైళ్ళలో ఉండి, ఉపవాసాలు ఉండి కొట్లాడితేనే ఆనాడు ఆ ప్రాజెక్టు పూర్తి చేసినందుకే ఇవాళ మీకు చుట్టూ నీళ్ళు వస్తూ ఉన్నాయి. నా కష్టం నా బాగా ఉంది. అట్లనే రేపు పొద్దున మీకు ఇంకా చాలా ఉన్నాయి, కానీ కరెంటు ఉచితంగా నాకు కష్టం ఉంది. తెలంగాణ వచ్చిందని నాకు బాగా ఉంది. రాజీనామా చేసి ఉద్యమాలు చేసి వచ్చినాం. ఇలా మీ గ్రామానికి ఏం చేసినా గ్రామాలు కడుతున్న సీసీ రోడ్డు కానీ, కాలువలు కానీ, మంచినీళ్ళు కానీ, ప్రతిదానిలో నా కష్టం నా బాగా ఉంది. రేపు కూడా ఈ ప్రభుత్వం ఇంకా 3 ఏళ్ళు ఉంది. మళ్ళీ వచ్చే ఏదైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. అంటే వచ్చే 8 సంవత్సరాల పాటు మీకు రేపు ఇండ్లు ఇచ్చేది నేనే, ఇట్లా బిల్లులు ఇచ్చేది నేనే, ఓ 10 ఏళ్ళు ఎక్కువ కావాలన్నా ఇచ్చేది నేనే, సీసీ రోడ్డు ఇవ్వాలన్నా నేనే, ఏం చేయాలి నేనే. మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి నంది కూడా ఓటైపోతే వేరే నేను మీకు ఎట్లా మీకు అడిగే కదా, సర్పంచ్ని గెలిపించుకుంటే మీ గ్రామానికి ఏ అంతే. మీరు ఎవరు వేసి ఏమంటే అదే కాబట్టి మీరందరూ కూడా మనం చేసుకొని నంది అమ్మ గారికి కత్తెర గుర్తు ఓట్లు, అట్లాగే వార్డు మెంబర్లందరూ కూడా ఎవరి గుర్తులకు వాళ్ళు చేసి మీరందరూ కూడా పెద్ద మనం చేసుకొని పెద్ద మెజార్టీ గెలిపించి తీసుకోనని మీ గ్రామ సమస్యలు చేస్తా. అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. నమస్కారం.
జై జూపల్లి, జై జూపల్లి.